మనిషికి మనిషే దూరం రా, ఇది మాయాలోకపు ధర్మం రా, బడిలో చెప్పని పాఠం ఇదిరా, బతికే నేర్చుకో నా కొడుకా.
భలే భలే పాడారు.
ఈ పాట మీరు మెలోడీ సాంగ్స్ నాకు చాలా ఇష్టం. గోదావరిలో అందంగా లేని ఆ పాట నేను సినిమా చూసి ఇంటికి వస్తున్నప్పుడు సునీతకు కాల్ చేశాను, నీకు ఈ పాటకి నేషనల్ అవార్డు వస్తుంది తప్పకుండా అని. మీరు అడగండి, క్రాస్ చెక్ చేయండి, నేను చెప్పాను అమ్మాయికి. అలాగే అమ్మాయికి మంచి రికగ్నిషన్ రావడం జరిగింది.
మంచిగా అనిపించిందండి.
కానీ నాకెందుకో అన్నింటినీ మించిపోయి ఈ పాటలో ఒక మట్టి వాసన, ఒక తల్లి దీవెన, ఒక సెంటిమెంటు, చాలా సింపుల్ ట్యూన్ చేశారు దేవిశ్రీ ప్రసాద్ గారు, క్యాచీగా ఉంది.
అవునండి. అవునండి.
అలాగే అది భావం బాగా ఎక్స్ప్రెస్ అవుతుంది.
చాలా బాగుంది.
నాకు ఉట్టి రిథమ్ మీద నడిచింది కదా, మధ్యలో చిన్న బిట్టు వేశారు కానీ పాట అయితే రిథమ్ మీద నడిచింది.
అంతే అంతేనండి. అంతే, దీని మీద
అది మీరు అలా కోరుకున్నారా, ఆయన చేశాడా?
అలా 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 అలానే అడిగానండి యాక్చువల్లీ. అందులో లిరిసిస్ట్ నందకిషోర్ అని కొత్త కొత్త ఫస్ట్ టైం రైటర్ అండి అతను. బాగా రాశాడు. అంటే ఇది తల్లి గొప్పతనము, పిల్లోడి మీద ప్రేమ అవన్నీ చాలానే వచ్చినాయి. కానీ నేను ఎందుకో నాకు చిన్నప్పుడు మనం ఒక ఆవు దూడ పులి కథ ఉంది. పులి ఆవు అదే పులి ఆహారంగా అది పట్టేసుకుంటుంది, వేటాడి ఒక ఆవుని పట్టుకుంటే నేను పిల్లోడికి పాలిచ్చి వస్తాను, నా దూడ వెయిట్ చేస్తూ ఉంటుందంటే వస్తావా నిజంగానే అంటే తప్పకుండా వస్తానని చెప్పి పులి వదులుతుంది. అది వచ్చి చిన్నప్పుడు ఎప్పుడు మన ఇవి అనుకుంటా భర్తృహరి హరి సుభాషితాలు ఏదో సమ్ చిన్నప్పుడు లెసన్లో గుర్తున్నాయి. అది చెప్తుంది దూడకి అన్ని జాగ్రత్త, ఇలా బతకాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలని. ఎందుకో అది గుర్తొచ్చి అలాంటి నేను ఎప్పుడు ఉంటాను నీ తోడు అని తిరిగి వెళ్తుంది.
చాలా బాగుంది పోలిక.
తిరిగి వెళ్ళి నేను వచ్చానంటే అసలు ఆ పులే చెలించిపోయి వదిలేస్తుంది అనమాట. ఇది మన కథ. సో
మిత్రలాభము మిత్రభేదం.
మిత్రలాభం అన్నమాట. అండ్ పోయిటరీగా ఎవరు అదే రాసినట్టున్నారు, చేమకూరు వెంకట కవి ఎవరు అనుకుంటారు, ఏదో నాకు లెసన్ తెలుగు లెసన్లో గుర్తుంది అది. అది అది అలా రావాలి. అండ్ తల్లి, ఏ తల్లైనా ఎలాంటి తల్లైనా తల్లికి బిచ్చగాడైనా మహారాజైనా ఒకటే, అలాంటిది. అండ్ దీవెన ఎవరైనా తిడితే నీ చేతులు పడిపోనని తిడుతుంటారు కదా, అక్కడి నుంచి అసలు అత్యంత మన ఒక గ్రామీణ నేపథ్యం నుంచి అత్యంత సిటీలో పెరిగిన ఏ తల్లైనా సరే అలాంటి అందరూ రిలేట్ చేసుకునేటట్టు అనుకుని, అండ్ దీవెన ఒకటి, నీది ఏమైనా సరే నేను ఉంటానని ఒకటి చెప్పడం, నీకేం కాదు నేను దీవిస్తున్నాను, తల్లి దీవెన ఇది నా కొడుకు అనేది, నా కొడుకు అనే పదం అదంతా అది ఆ ట్యూన్ అలా అలా సింపుల్, యాజ్ సింపుల్గా ఉండాలనుకున్నాను. మీరు పాట నాకు బాగా నచ్చిందండి బాగా.
సంతోషం అండి. నాకు కూడా చాలా నచ్చిందండి ఈ పాట. ఇందులో సంగతులు లేవు, కష్టపడి పాడే సంగతులు లేవు, కానీ ట్యూన్ కొంచెం నాగ్గా చేశారు.
ఏమీ లేవు. అవును.
అది అందులో నుంచి మంచి భావం వస్తుంది. ఈ సన్నివేశానికి మీ నిజ జీవితంలో తల్లి ఇచ్చిన ప్రోత్సాహానికి ఏమైనా సంబంధం ఉందా అండి?
ఇంకా తల్లి అంటే అదే ఇక్కడ కూర్చున్నాం ఇంకా ఇంకా అంటే అదే అది ఇంకా దానికి అంటే మాటలు కూడా సరిపోవండి, అంటే ఇంకా సో తప్పకుండా ఉంటుంది. నేను స్టేజ్ ఆడియో స్టేజ్ అప్పుడు కూడా చెప్పాను, ఇది యాక్చువల్లీ ఈ సినిమా కూడా ఒక తల్లి లాంటిది. ఎందుకంటే తల్లి ప్రేమ అదే పెద్దోడికైనా బిచ్చగాడికైనా ఒకటే అని అదే అలా చెప్పాను. సో డెఫినెట్గా ఉంటుంది మొత్తం తల్లి ఇన్ఫ్లుయెన్స్. తీర్చుకోలేని రుణం అది. అంటే మనం ఎక్కడ ఎంత ఏం చేసినా కానీ తల్లి బిడ్డలమే. తను అలానే చూస్తూ ఉంటుంది మా అమ్మ కూడా సినిమాని చూసి అందరూ కొంచెం లెంత్ ఎక్కువ ఉంది అంటే దాని ఆవిడ లెంత్ ఇంకా ఇంకో 10 నిమిషాలు ఉంటే బాగుంటుంది.
అవునా? అంటే వాల్యూ బేస్డ్ కదండి, ఆమె కూడా అప్రిషియేట్ చేశారు.
అదే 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 అవునండి.
వాల్యూ కోసం చూసి వింటుంటారేమో, టీవీలో చూస్తుంటారేమో జరిగే సంఘటనలు, ఈ సమాజం ఎప్పుడు మారుతుంది అనే ఆలోచన ఆమెకు వచ్చి ఈ మీరు తీసిన సినిమా చూసేసరికి సంతోషం, సంతృప్తి కలిగి ఉంటుంది.
వింటా చూస్తూ ఉంటారు, అన్నీ చూస్తూ ఉంటారు. అవును. సో సంతోషం వస్తుంది.
ఈ పాట రచయిత పేరు మీకు గుర్తులేదండి?
నందకిషోర్ అండి, నందకిషోర్ యంగ్ ఫస్ట్ టైం రాశాడు నందకిషోర్.
నందకిషోర్. బాగా రాశారండి, చాలా బాగా రాశారు.
చాలా బాగా రాశాడు. చాలా అంటే ఇంకా చాలా అతను పెద్ద సినిమా ఇండస్ట్రీకి పెద్ద అసెట్ అవుతాడు అనుకుంటా.
ఇప్పుడు రాస్తున్నారు ఆయన చాలా పాటలు.
ఫస్ట్ ఇదే ఫస్ట్ ఇంట్రడ్యూస్.
ఫస్ట్ మీరు ఇంట్రడ్యూస్ చేశారు. మీరు అందులో లీడర్ అనే సినిమాలో రాణా గారిని కూడా మీరే పరిచయం చేసినట్టుగా అంటాను.
అవునా, అవును,
చాలా సంతోషం అండి. నేను ఆ సినిమాలన్నీ ఒక రకంగా ఉన్నాయి, ఇది ఒక రకంగా ఉంది. ఏమిటా, చాలా అద్భుతంగా తీశారు శేఖర్ గారు. ఇక మీదట అద్భుతమైన సినిమాలు వస్తాయి, చూడొచ్చు అనే ఆశతో ఉన్నానండి నేను కూడా.
తప్పకుండా.
ఇది సినిమా కాబట్టి మీరు ధనుష్ గారితో ఒక సొల్యూషన్ చూపించగలిగారా? తన వైపుగా ఒక సొల్యూషన్ వచ్చింది.
నిజ జీవితంలో ఇది is it possible అండి? ఈ వ్యవస్థను మార్చడం, ఆ వ్యవస్థనైతే చాలా చక్కగా పోర్ట్రే చేశారు. ఆ అబ్బాయి మార్చినంత సులభంగా, సులభమేం కాదు, కష్టపడ్డాడు సినిమాలో కూడా.
కష్టపడ్డాను నేను.
అయితే is it possible అని అడుగుదామని.
కష్టమేనండి. అంటే అంత అంటే కానీ ఇప్పుడు మనం అంటే ఒక హోప్ అనేది ఇవ్వాలనేది బాధ్యత ఫిల్మ్ మేకర్స్ కానీ మీలాంటి వాళ్ళు కానీ ఎవరి ద్వారానైనా. ఇప్పుడు ప్రపంచాన్ని మనం చూస్తూ ఉంటాము, అప్పుడప్పుడు నిరాశకు గురవుతూ ఉంటాం. అదే మీరు ఇందాక గాలిబ్ చెప్పినట్టు అసలు మీకు గాలిబ్ మీ నోటి నుంచి వస్తేనే నాకు అవాక్కవుతాను, మీరు ఏంటి మీరు అన్నమాచార్య నుంచి గాలిబ్ దగ్గరికి వెళ్ళారని. కానీ అలానే ఎక్కడో ఒక ఆణిముత్యాలు కానీ ఎవరో ఒకళ్ళు ఒక గాంధీ ఎవరో సంథింగ్ వస్తారు, ఏదో మారుస్తారు, లేకపోతే ప్రజల్లోనే ఒక మార్పు వస్తుంది. ఆ సైకిల్ అనేది మనం మానవత్వం నమ్ముకుంటే అది అవుతుందండి. అంటే ఎంత లేదన్నా మనం ఇంకా రక్తాన్ని చూసి మనం ఆనందించట్లేదు, ఎవరన్నా ఏడుస్తుంటే మనం నవ్వే మెంటాలిటీ అయితే లేదు, మన పనిలో మనం వెళ్తున్నాం. సో ఎప్పటికప్పుడు ఆ మార్పు వస్తుందేమో అని నా హోప్. అంత సినిమాలో చూపించినంత తేలిగ్గా అయితే జరగదు. ఎక్కడో అండర్ కరెంట్ దేవుడికి కూడా ఇది ఇష్టం లేదు, జరుగుతున్నాయి దేవుడికి కూడా ఇష్టం లేదు అన్నది కూడా అందులో చెప్తున్నా, అందులో తెలుస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ఎవరైనా ఎంత గొప్పడైనా ఎంత పేదోడైనా దేవుడికి మొక్కుకుని నేను చేసే పని నాకు నా కార్యం కరెక్ట్గా చేయాలని చేస్తాడు. వాడి వలన ఎంతమంది నష్టపోతున్నా అని దేవుడి మీద భారం వేసి వెళ్తాడనమాట. కానీ ఎక్కడో దేవుడు చూపిస్తాడు అనేది ఉంటుంది కదండి. మేము ఈ సినిమాలో అట్లా అండర్ కరెంట్ ఒక అంటే ఇట్లాంటి జరుగుతున్న వివక్షలు కానీ, ఇంత అన్యాయాలు కానీ, ఇంత అరాచకాలు కానీ దేవుడికి కూడా నచ్చదేమో అని నాకు నమ్మకం.
దేవుడికి ఎందుకు నచ్చుతుందండి? అది మనిషి చేసే ప్రయత్నం కదా.
మనిషి చేసే పని అండ్ దేవుడు అంటే అట్లాంటిది ఒక అండర్ కరెంట్. అండ్ ఆల్సో ఆ హోపే బేసిక్ ఎప్పటికప్పుడు ఒక తిరుగుతుంది కదా సైకిల్. మేబీ ఇది ఒక ఈ టైమ్స్ ఒక మరీ ఆ అన్యాయాలు మరీ పెచ్చుమేరిపోతే ఒక అవతారం ఏదో వస్తుంది కదా, బేసిక్గా సంథింగ్ మైట్ కమ్, అది హోప్. అని అంత తేలికైతే కాదు మీరు అన్నట్టు సినిమా అంత తేలిక అసలు కాదు. సినిమాలో ఒక చిన్న మనం ఒక అదే హోప్ ఇవ్వాలన్న ప్రయత్నంతో చెప్తాం కానీ అంత తేలిక కాదు.
ఎందుచేతన ఒక ధనవంతుడు ఉన్నాడు అని అంటే అతను మనకేమి ఇవ్వడం అని తెలిసినా కూడా ఆయనకున్న గౌరవం సమాజంలో ఒక విలువలతో ఉన్న మనిషికి ఉండదు. ఎందుచేతని మీరు అనుకుంటున్నారు?
ధనమే అంటే ధనమే విలువ అయిపోయిందండి. అంటే మన అంటే ఇంకా అంతే, ఇంకా ధనము పవర్
నేను చాలా గమనించాను, ఆయన ఇచ్చేది ఉండదు, కానీ ఆయనకు గౌరవిస్తారు, ఆయనను గౌరవిస్తారు.
ఇస్తారు,
ఆయన ద్వారా ఏ లబ్ధి రాని వాళ్ళు కూడా గౌరవిస్తుంటారు.
ఆయన్నే గౌరవిస్తారు.
ఎందుకు అనేది ప్రశ్నార్థకం. పోనీ ఆ ధనవంతుడు విలువలున్నవాడా అంటే కాదు, మళ్ళీ విలువలున్న వాళ్ళు కూడా ఉన్నారండి, ధనవంతుల్లో ఉన్నారు.
ఉంటారండి, ఉంటారు. మనం యాక్చువల్లీ సినిమా ద్వారా కానీ అంటే మీలాంటి అంటే ఎవరైనా మనం అంటే అందరూ వాళ్ళని సెలబ్రేట్ చేసుకోవాలన్నమాట. అంటే వాళ్ళని విలువ ఉన్న వాళ్ళని సెలబ్రేట్ చేసుకోవాలి.
విలువ ఉన్న వాళ్ళని.
పదే పదే మనకు ఇప్పుడు ఐకాన్స్ తగ్గిపోయారు. అంటే ఎవరిని చూసి మన పిల్లలు పెంచుతాము, ఎవరు అంటే వీళ్ళని ఫాలో అవ్వండి అని ఎవరిని చూసి చెప్తాము. అది మీరు అన్నట్టు విలువలు ఉన్న వాళ్ళని ప్రతి సమాజంలో ప్రతి వాళ్ళు వాళ్ళని సెలబ్రేట్ చేయాలి, వాళ్ళు మన హీరోస్ అని పదే పదే చెప్పాలి మనం. అదొక ఐరనీ. అంటే ఇది ఒక చాలా ఈ టైమ్స్ అలా ఉన్నాయి. అంటే మనం
కొంతమంది ఉన్నారండి వాళ్ళ ఆస్తిపాస్తులన్నింటినీ
చాలామంది ఉన్నారండి.
చాలా అభివృద్ధి కార్యక్రమాలకి, బీద జనోద్ధరణకి ఇచ్చేసి పిల్లలకి రాసివ్వకుండా ఉన్న మహానుభావులు కూడా ఉన్నారు.
ఉన్నారండి, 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 ఉన్నారండి,
అలాంటి వాళ్ళు మానవత్వం మీద విశ్వాసంతో ఉన్నవాళ్ళు ఉన్నారు.
ఉన్నారు, చాలా ఉన్నారు. దురదృష్టం ఏంటంటే అలాంటి వాళ్ళు ప్రచారానికి దూరంగా ఉంటారు చాలామంది. అంటే అది వాళ్ళ ఇన్బిల్డ్, వాళ్ళు ఎవరి కోసమో చేయరు బేసిక్గా. సో వాళ్ళు చేసి వెళ్ళిపోదాం అనుకుంటారు. సో అది మనం మన బాధ్యత అని కూడా చెప్పాలంటే సినిమాల్లో కానీ, కథల్లో కానీ, పాటల రూపంలో కానీ వాళ్ళకి మనం చిన్నప్పుడు బాలానందం జయ జయలు కొట్టండి అంటుంటారు కదా, ఏదో ఒకటి అట్లా వాళ్ళకి
అవును. కరెక్టే అండి. కరెక్టే.
కొడతా ఉండాలి.